Hello viewers, welcome to Aksharam Educations. So తెలంగాణకు సంబంధించినటువంటి group 1 notification ఇప్పుడే రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అలానే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు రిలీజ్ చేసిన group 1 notification ఏదైతే ఉంటుందో ఆ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాలండి. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఇది ఫ్రెష్ నోటిఫికేషన్ కాబట్టి మళ్ళీ రీఅప్లై చేసుకోవాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, క్లియర్గా మెన్షన్ చేశారు. మళ్ళీ ఎవరైతే ఇంతకుముందు ఎగ్జామ్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు రీఅప్లై చేసుకోవాలి, కాకపోతే no need not to pay the fee again అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఓకే, సో ఇక దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇక్కడ తెలంగాణలో group 1 notification online submission వచ్చేసరికి 23వ తారీఖు నుంచి, ఈ నెల 23 అంటే 4 రోజుల తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. 23 ఫిబ్రవరి నుంచి 14 వరకు ఉంటుంది. ఓకే, అలానే దీనికి లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ వచ్చేసరికి దీనికి 14/3 సాయంత్రం 5 వరకు మాత్రమే ఇది అవైలబుల్ ఉంటుంది. సో ఈవినింగ్ అప్లై చేసుకోవాలి అనే ఆలోచన కాకుండా 13th లోపే మ్యాక్సిమం అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఎవరైతే ఇంతకు ముందు గ్రూప్ 1 ఎగ్జామ్స్ అలానే గ్రూప్ 2 ఎగ్జామ్స్కి అప్లై చేసుకోలేక ఇబ్బంది పడ్డారో వాళ్ళు ఈసారి ఖచ్చితంగా అప్లై చేసుకొని ఎగ్జామ్ రాయడానికి అలానే జాబ్ కొట్టడానికి మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇప్పటికే 2 టైమ్స్ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అవడం జరిగిన తర్వాత క్యాన్సిల్ అవ్వడం ఏదైతే ఉంటుందో అది చాలా ఇబ్బంది కలిగించే విషయమే. అయినా కానీ ఈసారి మనకున్న ఇదంతా చూపించడానికి మంచి ఛాన్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకే, సో హాల్ టికెట్స్ అనేవి ఎగ్జామ్కి 7 డేస్ ముందు ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. సో షెడ్యూల్ అయితే ఎగ్జామ్ వచ్చేసరికి మే, జూన్ ఈ 2 నెలల్లో దీనికి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పి మే నెల అలానే జూన్ నెల ఈ 2 నెలల్లో దీనికి సంబంధించి టెంటేటివ్ షెడ్యూల్ అనేది ఉంది ప్రిలిమినరీ టెస్ట్కి సంబంధించి. అదే మెయిన్స్కి వచ్చినట్లయితే సెప్టెంబర్ అక్టోబర్లో, ఈ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్లో దీనికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ అనేవి ఉండబోతున్నాయి. ఓకే, సో ఆన్లైన్ అప్లికేషన్ అనేది మాత్రం 23 నుంచి 14 వరకు ఖచ్చితంగా అవైలబుల్లో మీరు ఉండి దాన్ని కంప్లీట్ అనేది చేసుకోండి. ఎందుకంటే సో ఇప్పటికీ ఇది థర్డ్ టైం జరగడం, ఇది మంచి ఛాన్స్. ఖచ్చితంగా అప్లై చేసుకొని ఎగ్జామ్ అనేది క్లియర్ చేయండి, ప్రిలిమ్స్ అనేది క్లియర్ చేయండి. ఓకే, సో ఇంకా దీనికి సంబంధించిన ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు చూడాలనుకుంటే మనం నార్మల్గా దీనికి సంబంధించిన సిలబస్ కానీ, సో యావరేజ్గా దీనికి సంబంధించిన వేకెన్సీస్ కనుక మనం గమనించినట్లయితే, సో వేకెన్సీస్ చూసినట్లయితే deputy collector civil services executive branch వచ్చేసరికి 45 వేకెన్సీస్, తర్వాత deputy superintendent of police 115, commercial tax officer 48, regional transport officer 4, district panchayat officer 7, district registrar 6, district superintendent of jails 5, assistant commissioner of labour 8, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ 30 పోస్టులు. సో ఇక్కడ ఏజ్ కూడా చూడండి, కొన్నిట్లో 18 to 46 ఉంది. అలానే కొన్నిట్లో గమనించినట్లయితే ఇక్కడ జైల్స్ అంటే పోలీస్ శాఖకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిలో మనకి ఏజ్ అనేది మనం చేంజ్ అవ్వడానికి గమనించవచ్చు. ఓకే, అలానే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఏజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్ 41 పోస్టులు. తర్వాత డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ 3 పోస్టులు. Next district backward classes welfare officer including assistant director 5 పోస్టులు. డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ 2, district employment officer 5, administrative officer including lay secretary and treasurer grade 20 పోస్టులు. నెక్స్ట్ అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ లేదా అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్ లేదా assistant lecturer in training colleges of the school and school 38 పోస్టులు ఇవి. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ 140. తర్వాత ఎంపీడీఓ మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ 140 పోస్టులు. సో ఓవరాల్గా చూసుకుంటే 563 పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, 563 పోస్టులు. సో గ్రూప్ 1 పరంగా చూసుకుంటే ఇది లాస్ట్ టైం రిలీజ్ చేసిన నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో అది కూడా హ్యూజ్ నోటిఫికేషన్. కానీ ఇన్ని గ్రూప్ 1 పోస్టులు అనేవి రిలీజ్ అవటం చాలా రేర్ అని చెప్పుకోవాలి. దురదృష్టం ఏంటంటే లాస్ట్ టైం 2 సార్లు ఎగ్జామ్ అనేది 2 సార్లు జరిగింది. సో అదే దురదృష్టం. కానీ ఈసారి ఎగ్జామ్ వితౌట్ ఫెయిల్ జరుపుదామన్న ఆలోచనలో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మీ పొటెన్షియల్ అంతా యూజ్ చేసి ఎగ్జామ్ క్లియర్గా రాయడానికి మీరు అన్ని సోర్సెస్ని యూజ్ చేసుకోండి. సో ఇక్కడ మొత్తం 563 పోస్టులు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలానే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే లోకల్ రిజర్వేషన్ మనం గమనించినట్లయితే 95% లోకల్ రిజర్వేషన్ ఎట్లాగో ఉంటుంది. అలానే చూడండి ఒకసారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే డిప్యూటీ కలెక్టర్ సివిల్ ఏదైతే ఉంటుందో దీనికి any degree must possess bachelor degree. Okay, bachelor degree any university నుంచి దీనికి డిగ్రీ ఉంటే దీనికి ఎలిజిబుల్ అని చెప్పి చెబుతున్నారు. అలానే మనం సో ఇక్కడ గమనించినట్లయితే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కానీ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ, సో వీటన్నిటికీ ఏంటంటే బేసిక్గా బ్యాచిలర్ డిగ్రీ అనేది ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలానే మనం ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించినట్లయితే సో జోనల్ పోస్టులు, మల్టీ జోనల్ పోస్టులు మనం ఇక్కడ గమనించవచ్చు. సో మల్టీ జోన్ 1 వచ్చేసరికి ఆసిఫాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు డిస్టిక్స్ అన్ని ఒక జోన్ కింద. తర్వాత ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల డిస్టిక్, కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట్, మెదక్, కామారెడ్డి డిస్టిక్స్. తర్వాత కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్. సో ఇవన్నీ మల్టీ జోన్ 1 కిందకు వస్తాయి. మల్టీ జోన్ 2 కింద సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాం డిస్టిక్, మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ డిస్టిక్. అలానే మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు ఇవి మొత్తం కూడా మల్టీ జోనల్ పోస్టుల కిందకు వస్తాయి. ఓకే, సో ఇది మొత్తం కూడా సెకండ్ మల్టీ జోన్ కిందకు వస్తుంది. సో ఇక్కడ మనం పోస్టులు గమనిస్తే కొన్ని ఏమో జోనల్ లెవెల్ పోస్టులు ఉంటాయి, కొన్ని ఏమో మల్టీ జోనల్ లెవెల్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఓకే, ఇంకా దీంట్లో మనం గమనించినట్లయితే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి up to 5 years, ex service మెన్కి 3 years, ఎన్సీసీకి 3 years, SC ST and ఈడబ్ల్యూఎస్కి 5 years ఇవ్వడం జరిగింది. సో ఈడబ్ల్యూఎస్ కూడా ఇక్కడ 5 ఇయర్స్ ఇచ్చారు, గమనించాలి. నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వచ్చేసరికి 10 ఇయర్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ నెక్స్ట్ మనం గమనించినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ తెలిసిన ప్రతి జిల్లా కేంద్రం ఏదైతే ఉంటుందో ఆ జిల్లా కేంద్రాన్ని ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామ్ సెంటర్గా ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ మెయిన్స్ సెంటర్ వచ్చేసరికి మన పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ పాత జిల్లాలని కేంద్రాలని మెయిన్స్ సెంటర్గా ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, సో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి సిలబస్ మనం గమనించినట్లయితే, అలానే సిలబస్ గమనించే ముందు ఒక చిన్న విషయం, ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన పోస్టులకు సంబంధించిన ఒక అంశాన్ని మనం చూద్దాం. So deputy collector, 1 minute, deputy కలెక్టర్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఓవరాల్గా మనం 45 పోస్టులు డిప్యూటీ కలెక్టర్ అనేవి ఉన్నాయని చెప్పి మనం చెప్పుకున్నామండి. సో ఈ 45 పోస్టులలో రైట్, ఈ 45 పోస్టులలో డిప్యూటీ కలెక్టర్ వచ్చేసరికి OC 6, EWS 2, BCA 2, BCB 1, BCC 1, BCD 1, BCE 1, తర్వాత SC 3, ST 2. So grand total వచ్చేసరికి 45. ఇందులో మల్టీ జోన్ 1 కింద 20 పోస్టులు, మల్టీ జోన్ 2 కింద 25 పోస్టులు ఉన్నాయి. ఓకే, అలానే ఇక నెక్స్ట్ మనం గమనించినట్లయితే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఈ పోస్టులు వచ్చేసరికి మల్టీ జోన్ 1లో 52 పోస్టులు, మల్టీ జోన్ 2లో 63 పోస్టులు ఉన్నాయి. Okay, next commercial tax officer, ఇది మల్టీ జోన్ 1లో గమనించినట్లయితే 12, మల్టీ జోన్ 2లో 36 పోస్టులు. సో ఇవి టాప్ పోస్టులు అండి. ఇంకా మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ వేకెన్సీలో ఉన్నటువంటి 563 పోస్టుల్లో 209 పోస్టులు ఓసీ. ఓకే, అంటే నాన్ రిజర్వ్ అన్రిజర్వ్ పోస్టులు వచ్చేసరికి 209, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన పోస్టులు 49, తర్వాత BCA 44, BCB 37, BCC 13, BCD 22, BCE 16. Next ఎస్సీకి సంబంధించినటువంటి 93 రిజర్వ్ పోస్టులు, తర్వాత ఎస్టీకి 52.
అలానే విహెచ్ అంటే పిహెచ్ కేటగిరీలో కనుక మనం గమనించినట్లయితే విజువల్లీ హ్యాండిక్యాప్ లేదా ఛాలెంజ్లు వచ్చేసరికి 13 పోస్టులు. నెక్స్ట్ మరొక 11 పోస్టులు ఎక్స్ట్రా ఇవ్వడం అనేది జరిగింది. అలానే స్పోర్ట్స్ కోటాలో 4 పోస్టులు ఉన్నాయి ఓవరాల్గా. సో ఓవరాల్గా మొత్తం మీద మనం గమనించినట్లయితే 563 పోస్టులు మనం ఈ నోటిఫికేషన్ ద్వారా ఉన్నాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ సిలబస్ చూసినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్లో మొత్తం 150 మార్క్స్, 2.5 గంటల డ్యూరేషన్లో 150 మార్క్స్కి సంబంధించి దీనికి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సిలబస్ వచ్చేసరికి కరెంట్ అఫైర్స్, అది రీజినల్, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఉంటాయి. తర్వాత general science, physics, chemistry, biology, అలానే సైన్స్ అండ్ టెక్నాలజీలో రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగా స్టాక్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద కూడా క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతూ ఉంటుంది. సో లాస్ట్ టైం మీరు గమనించారు, సివిల్స్ని మించిన స్థాయిలో క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు. టీఎస్పిఎస్సిలో కనుక గమనించినట్లయితే టీఎస్పిఎస్సి కానీ ఏపీపీఎస్సి కానీ, సో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు. కానీ అవి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నా కానీ పూర్తిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ అనేది చేయగలుగుతున్నారు. ఓకే, నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్, తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్ అనేది పూర్తిగా. Next Indian economy, world geography, Indian geography, Telangana geography. తర్వాత హిస్టరీ, ఇండియన్ హిస్టరీ మొత్తం ఉందండి. ఇండియన్ హిస్టరీ అంటే మోడర్న్ హిస్టరీ కాకుండా మొత్తం హిస్టరీ అనేది అవైలబుల్ ఉంది. తర్వాత Indian polity, next policies of India, policies of Telangana state, next Telangana culture, next social exclusion. ఇక్కడ వచ్చేసరికి gender, caste, tribe, disability and inclusive policies. Next logical reasoning, analytical ability and data interpretation. So వీటన్నిటి మీద ఇక్కడ మొత్తం 150 మార్కులకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఈ 150 మార్కులు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి సిలబస్, పూర్తి సిలబస్ అనేది మన ఛానల్లో అవైలబుల్ ఉంది. మీరు కనుక బాగా గమనించినట్లయితే ఇక్కడ మనకి పూర్తి సిలబస్ ఏదైతే ఉంటుందో అది ప్లేలిస్టుల రూపంలో మనం ఆల్రెడీ అందించాం. ఒకసారి మీరు అభ్యర్థులు ఒకసారి గమనించగలరు. ప్లేలిస్టుల రూపంలో మనం పూర్తి సిలబస్ని అందించాము. మీకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి టాపిక్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు అనేవి మీకు అవైలబుల్ ఉంటాయి. సో తక్కువ అమౌంట్తో ఈ టాపిక్ వైజ్ టెస్టులు అలానే గ్రాండ్ టెస్టులు మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి కనుక మీరు కనుక ట్రై చేస్తే మీ ప్రిపరేషన్లో చాలా ఈజీగా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీద మేము ఇక్కడ క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేసుకుంటూ వస్తున్నాం. So each and every topic మీద ఫ్రేమ్ చేస్తున్నాం కాబట్టి మీరు క్వశ్చన్ ఎలా ఇచ్చినా కానీ ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇది థర్డ్ టైం ఎగ్జామ్ జరగడం కాబట్టి బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అనేది రాయండి. సో ఇది ఈ నోటిఫికేషన్ గురించి. Thank you.